Hey everyone, welcome back to my channel. It's me Bagii. ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఐటెం చేద్దామని చెప్పి అనుకున్నాం. సో మా వదిన చేస్తుంది మా కోసం. అదేంటంటే మొరమరాలతో వడలంట. సో ఏమీ లేదు, జస్ట్ మొరమరాలు ఒక వాటర్ తీసుకొని బౌల్లో దాంట్లో వేసేసుకొని 2 మినిట్స్ అయితే సోక్ చేస్తే సరిపోద్ది. సో ఇలా మిక్స్ చేసుకో. దాని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ చాప్ చేసుకొని మనం మొరమరాలు సోక్ చేసాం కదా, ప్రెస్ చేస్తూ దాంట్లో వేసేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ కొత్తిమీర తీసుకుందాం. ఇంకా వచ్చి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, మేము వచ్చేసి 2 స్పూన్స్ తీసుకున్నాం సాల్ట్. కారం వచ్చేసి ఒక 3 స్పూన్స్ తీసుకున్నాం. మొరమరాలు మసాలా విన్నాను కానీ మొరమరాలతో వడలు వినలేదు నేను. సో చూద్దాం. ఆల్రెడీ ఫస్ట్ టైం మేము ట్రై చేసేసాము, ఇది సెకండ్ టైం ట్రై చేస్తున్నాం. చాలా బాగా వచ్చింది first time. 1 spoon garam masala, 1.5 spoon ధనియాల పౌడర్. ఈవినింగ్ టైంలో పిల్లలకి పెడితే ఇంకా చాలా బాగుంటుంది. పిల్లలనే కాదు పెద్దలు కూడా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా. 2 స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకున్నాం. ఇంకా 3 స్పూన్స్ మైదా. సో మనం నార్మల్ వడల్లోకి చట్నీ తీసుకుంటాము, దీంట్లో కూడా చట్నీ తీసుకోవచ్చు, టమాటో చట్నీ తీసుకోవచ్చు, లేకపోతే ఇంకా టమాటో కెచప్ కూడా. సో ఒక 3 స్పూన్స్ శనగపిండి కూడా వేసేసింది. మనం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి దాన్ని, లడ్డూల్లా వచ్చేదాకా, అంటే పిండి రావాలి కదా. సో ఇది ఇలా వచ్చేసింది. దీన్ని మనం ప్రెస్ చేసుకుంటూ వడల్లా చేసుకోవాలి. ఇంకా కావాలంటే మనం మైదా అయినా శనగపిండి అయినా వేసుకోవచ్చు. సో రెడీ అయిపోయింది ఈ వడలు. దీన్ని ఇప్పుడు ప్యాన్ తీసుకొని మనకి సరిపడా ఆయిల్ తీసుకొని ప్యాన్లో ఇవన్నీ వడలు వేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. సో ఇది రెడీ అయిపోయింది. ఇంకా మనం టేస్ట్ చేయాలి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్.